హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మనం ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ ధర్మస్థల సౌజన్య కేసు గురించి. ఎందుకంటే ఈ కేసు మనకి మన దేశంలో నిజంగా అందరికీ సమాన న్యాయం జరుగుతుందా అనే ప్రశ్నను అందరిలో కలిగిస్తుంది. పదిహేను సంవత్సరాలు గడిచినా కూడా ఎందుకని సౌజన్య కేసులో పురోగతి సాధించలేకపోయారు? పోలీసులు ఎందుకని మొదటి నుంచి ఈ కేసును తప్పుద్రోవ పట్టించారు? వాళ్ళు చేసిన తప్పులేంటి? ఈ కేసు వెనుక నిజంగా బలమైన వ్యక్తులు ఉన్నారా? సిబిఐ ఈ కేసు విషయంలో ఎందుకని పోలీసుల మీద విరుచుకుపడిందనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into video. Soujanya పదిహేడేళ్ల అమ్మాయి. కర్ణాటకలోని ధర్మస్థలంలో ఓ కాలేజీలో చదువుతుంది. ధర్మస్థల అంటే మనందరికీ తెలుసు, ఒక పవిత్రమైన ఆలయ క్షేత్రం. అలాంటి ప్రదేశంలో అక్టోబర్ తొమ్మిది రెండు వేల పన్నెండున ఈ ప్రశాంతమైన ప్రదేశంలో ఒక దారుణమైన ఘటన జరిగింది. సౌజన్య ఆ రోజు ధర్మస్థల బస్టాప్ నుంచి ఇంటికి తిరిగి వెళ్తూ అదృశ్యమైంది. సాయంత్రమైన సౌజన్య ఇంటికి రాకపోవడంతో ఆమె తల్లిదండ్రులు సౌజన్య స్నేహితులను అడగ్గా వారికి తెలియదు అనడంతో ఆ రోజు రాత్రి సౌజన్య పేరెంట్స్ మిస్సింగ్ కేసును ఫైల్ చేశారు. మరుసటి రోజు ఆమె మృతదేహం ధర్మస్థల సమీపంలోని అడవిలో కనిపించింది. పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆమెపై అత్యాచారం మరి హత్య జరిగినట్లు నిర్ధారణ అయింది. దీంతో కర్ణాటక రాష్ట్రం పెద్ద మొత్తంలో ప్రొటెస్ట్ చేయడం మొదలుపెట్టారు. సౌజన్యకు న్యాయం జరగాలంటూ నినాదాలు చేయడం మొదలుపెట్టారు. దీంతో లోకల్ పోలీసులు కేసును ఫైల్ చేసి విచారణ మొదలుపెట్టారు. సంతోష్ రావు అనే స్థానిక ఆటో డ్రైవర్ను ప్రధాన నిందితుడిగా అరెస్ట్ చేశారు. అతనిపై అత్యాచారం చేసి హత్య చేసినట్లు ఆరోపణలు నమోదయ్యాయి. కానీ ఇక్కడ కథలో ట్విస్ట్ మొదలైంది. విచారణలో చాలా లోపాలున్నాయని సౌజన్య కుటుంబం ఆరోపించింది. సాక్ష్యాలను సరిగ్గా సేకరించలేదు, ఫారెన్సిక్ రిపోర్టులు అసంపూర్తిగా ఉన్నాయి, పోలీసులు ఈ కేసును తొందరగా ముగించాలని చూశారని ఆరోపించారు. రెండు వేల పదిహేనులో బెత్తంగడ్ సెక్షన్ కోర్టు సంతోష్ రావును దోషిగా తేల్చి జీవిత ఖైదు విధించింది. కానీ ఇది ముగింపు కాదు. రెండు వేల ఇరవై మూడులో కర్ణాటక పెద్ద షాక్ గురైంది. కారణం, కర్ణాటక హైకోర్టు సంతోష్ రావు నిర్దోషిగా ప్రకటించి అతన్ని విడుదల చేసింది. సాక్ష్యాలు అతని దోషాన్ని నిరూపించలేకపోయాయని కోర్టు తీర్పిచ్చింది. ఈ తీర్పు సౌజన్య కుటుంబాన్ని, స్థానిక ప్రజలను షాక్ గురి చేసింది. ఈ కేసులో పలుకుబడిన వ్యక్తులు లేదా స్థానికంగా ఉండేవారు విచారణను ప్రభావితం చేశారన్న ఆరోపణలు బలంగా వినిపించాయి. చాలామంది ఈ కేసును మళ్లీ విచారించాలని డిమాండ్ చేశారు. సౌజన్య కేసులో స్థానిక పోలీసుల విచారణను సిబిఐ కోర్టు బచ్ అండ్ ఆఫ్ అని విమర్శించింది. అంటే విచారణ మొదటి నుంచే తప్పులతో నడిచిందని అర్థం. ఇంతకీ ఆ తప్పులేంటి? వాటిని ఒక్కొక్కటిగా చూద్దాం.
నెంబర్ వన్, క్రైమ్ సీన్ను సరిగ్గా పరీక్షించకపోవడం. సౌజన్య మృతదేహం అక్టోబర్ తొమ్మిది రెండు వేల పన్నెండున నేత్ర నది సమీపంలోని అడవిలో ఎలా కనిపించిందంటే ఆమె చేతులు సాల్వతో చెట్టుకు కట్టేసి ఉన్నాయి. ఇది ఒక కీలకమైన క్రైమ్ సీన్. కానీ పోలీసులు ఈ సీన్ను సరిగ్గా పరీక్షించలేదు. ఫారెన్సిక్ ఆధారాలు సేకరించేందుకు నిపుణులను రప్పించలేదు. జుట్టు, చర్మం, రక్తం లాంటి సాక్ష్యాలను సేకరించకపోవడంతో కీలక ఆధారాలు మిస్ అయ్యాయి. నెంబర్ టూ, సాక్ష్యాలను తారుమారు చేయటం. షాకింగ్ విషయం ఏంటంటే పోలీసులు సౌజన్య ఇంటి నుంచి ఆమె బట్టలు, అండర్ గార్జెస్ని తీసుకొని వాటిని క్రైమ్ సీన్ నుంచి సేకరించినట్లు సమర్పించారు. ఇది సాక్ష్యాలను తారుమారు చేసినట్లే. ఇలాంటి చర్యలు కేసును పూర్తిగా బలహీనం చేశాయి. నెంబర్ త్రీ, సీసీటీవీ ఫుటేజ్ మరియు మొబైల్ డేటాను సేకరించకపోవడం. సౌజన్య అదృశ్యమైన సమయంలో సమీపంలోని మెయిన్ రోడ్లో ధర్మస్థల టెంపుల్ నిర్వహణలోని క్లినిక్ సమీపంలో సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి. కానీ సర్కిల్ ఇన్స్పెక్టర్ భాస్కర్ కోర్టులో ఈ ఫుటేజ్ను సేకరించలేదని ఒప్పుకున్నారు. అలాగే మొబైల్ టవర్ డేటా కూడా విచారణలో పరిగణలోనికి తీసుకోలేదు. ఈ రెండు కేసుల్లో నిందితులను గుర్తించడంలో కీలకమైనవి. కానీ ఈ రెండు మిస్ చేశారు. నెంబర్ ఫోర్, పోస్ట్ మార్టంలో లోపాలు. సౌజన్య మృతదేహంపై పోస్ట్ మార్టం చేసిన వైద్యుడు వాగినల్ స్వాబ్ సరిగ్గా సేకరించలేదు. శరీరంపై గాయాలను, శరీరంలోని బురదను రికార్డ్ చేయలేదు. సిబిఐ కోర్టు ఈ పోస్ట్ మార్టం రొటీన్గా జరిగినట్లు, కేసును మొదటి నుంచి నాశనం చేసినట్లు విమర్శించింది. నెంబర్ ఫైవ్, గోల్డెన్ అవర్లో విచారణ వైఫల్యం. క్రైమ్ జరిగిన తర్వాత మొదటి కొన్ని గంటలు గోల్డెన్ అవర్గా పిలుస్తారు. ఈ సమయంలో సాక్ష్యాలు సేకరించడం చాలా కీలకం. కానీ సౌజన్య తండ్రి చంద్రప్పగౌడ రాత్రి పది ముప్పై నిమిషాలకి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చినప్పటికీ పోలీసులు తీవ్రంగా స్పందించలేదు. ధర్మస్థలాల్లో అప్పటికి పోలీస్ స్టేషన్ కూడా లేదు. కేవలం ఒక చిన్న అవుట్ పోస్ట్ మాత్రమే ఉంది. నెంబర్ సిక్స్, సంతోష్ రావుపై తప్పుడు ఆరోపణలు. పోలీసులు సంతోష్ రావు అనే స్థానిక ఆటో డ్రైవర్ను అరెస్ట్ చేశారు. కానీ అతను అక్టోబర్ పదకొండున ధర్మస్థలంకు వచ్చినట్లు బస్ టికెట్ ఆధారంగా నిరూపణ అయింది. కానీ పోలీసులు ఈ ఆధారాన్ని పరిగణలోనికి తీసుకోలేదు. అతనిపై గాయాలు సౌజన్య చేసినవని పోలీసులు చెప్పారు. కానీ కోర్టు ఈ గాయాలు స్థానికులు అతను కొట్టినప్పుడు ఏర్పడినవని నిర్ధారించింది. నెంబర్ సెవెన్, ఇతర నిందితుల విచారణలో నిర్లక్ష్యం. సౌజన్య కుటుంబం, స్థానికులు, శక్తివంతమైన కుటుంబానికి చెందిన నాలుగు మంది వ్యక్తులపై ఆరోపణలు చేశారు. కానీ పోలీసులు వీరిని సీరియస్గా విచారించలేదు. ఉదాహరణకు, ఒక వ్యక్తి సంఘటన సమయంలో విదేశాల్లో ఉన్నాడని ఇమ్మిగ్రేషన్ రికార్డులో నిరూపణ అయినప్పటికీ ఇతరులపై లోతైన విచారణ జరగలేదు.
ఈ లోపాల కారణంగా సౌజన్య కేసు మొదటి నుంచే బలహీనమైంది. రెండు వేల పదమూడులో ఈ కేసు సిఐడికి, ఆ తర్వాత సిబిఐకి బదిలీ అయినప్పటికీ స్థానిక పోలీసులు సేకరించిన సాక్ష్యాలు లేకపోవడంతో ఈ ఏజెన్సీలు కూడా కేసును ముందుకు తీసుకెళ్లలేకపోయారు. రెండు వేల పదహారులో సౌజన్య తండ్రి చందప్పగౌడ దాఖలు చేసిన పిటిషన్ ఆధారంగా సిబిఐ కోర్టు మల్లిక్ జైన్, ఉదయ్ జైన్, ధీరాజ్ జైన్ అనే ముగ్గురు వ్యక్తులకు సామాన్లు జారీ చేసింది. కానీ సిబిఐ వీరిపై ఎలాంటి ఆధారాలు లేవని వారికి క్లీన్ చీట్ ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో సౌజన్య తండ్రి చందప్పగౌడ కర్ణాటక హైకోర్టులో మరోసారి పిటిషన్ను దాఖలు చేశారు. సిబిఐ ద్వారా మరోసారి విచారణ జరపాలని కోరారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో హైకోర్టు ఈ పిటిషన్ను తిరస్కరించింది. మళ్లీ విచారణ చేసినా ఎలాంటి ఫలితం ఉండదని తీర్పిచ్చింది. రెండు వేల ఇరవై ఐదులో ఈ కేసు గురించి ముప్పై తొమ్మిది నిమిషాలు వీడియో చేసిన యూట్యూబర్ సమీర్ ఎండీపై ఎఫ్ఐఆర్ నమోదైంది. దీంతో సిబిఐ విచారణపై మళ్లీ చర్చ మొదలైంది. సమీర్ తన వీడియోలో సిబిఐ మరియు పోలీసుల లోపాలను హైలైట్ చేశాడు. కానీ అతనిపై ఒత్తిడి పెరగడంతో ఎఫ్ఐఆర్ నమోదవడంతో మళ్లీ చర్చకు దారితీసింది. బాధాకరమైన విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు జనవరిలో సౌజన్య తండ్రి అనారోగ్యంతో మరణించడం జరిగింది. అయినా ఇప్పటికీ సౌజన్య కుటుంబ సభ్యులు న్యాయం కోసం పోరాడుతున్న పోలీసులు, న్యాయస్థానాలు పట్టించుకోవడం లేదు. సౌజన్య కేసు గురించి మీరేమనుకుంటున్నారు? పోలీసులకు నిజంగా క్రిమినల్ ఎవరో తెలిసే కేసును తప్పుద్రోవ పట్టించారా? సౌజన్య మృతి వెనుక వాళ్ళ కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నట్లు బలమైన వ్యక్తులు లేదా రాజకీయ నాయకుల హస్తం ఉందా? అందుకని ఈ కేసుకు సంబంధించిన వ్యక్తులను గుర్తించడం లేదా? మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. సమాజంలో జరుగుతున్న విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సౌజన్య ఆత్మకు న్యాయం జరగాలని కోరుకుంటూ thank you for watching.